రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రేఖ రాయడం జరిగింది నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడన్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది అయితే ఈసారి నేను మొన్ననే చెప్పున్నాను కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం తెలంగాణ అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజల బోధి ప్ర మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద ప్రేమ లేదు కానీ నేను రాసినటువంటి లేక చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది అటువంటిది బహిర్గతమైంది

ఎవరు గుట్రేస్తా ఉన్నారు కుట్ర ఎవరు కుట్ర చేస్తా ఉన్నారు దేవుడు కేసీఆర్ గారు దేవుడు కానీ కేసీఆర్ గారు చుట్టుపని ఉన్నాయి వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది పార్టీలో ఉండేటటువంటి నాకు నేను కేసీఆర్ కూతుర్ని అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలోనే ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది కోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను రెగ్యులర్గా నేను ఇచ్చిన ఫీర్ అందులో స్పెషల్ ఏం లేదు ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను